నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఒక బంగ్లాదేశ్ వ్యక్తి కారు కడగనని చెప్పినందుకు పోలీస్ అధికారి అతని పైన దాడి చేసి యాభై శాతం అంగవైకల్యం కలిగించాడు. అంటే అతనికి కాళ్ళు చేతులు కూడా పని చేయకుండా ఉండే విధంగా అతన్నైతే కొట్టడం జరిగింది. పోలీసులు అరెస్టు చేసి అతన్ని అదుపులోకి తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. తాజాగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు చెందిన ఆ యొక్క పోలీస్ అధికారికి ఏడు సంవత్సరాల జైలు శిక్షను కోర్ట్ ఆఫ్ కాజేషన్ సమర్థించింది. బంగ్లాదేశ్కు చెందిన వ్యక్తి పైన దాడి చేసినందుకు అధికారిని దోషిగా నిర్ధారించబడ్డాడని చెప్పి అందుకనే అతనికి జైలు శిక్ష విధించబడింది. అలాగే ఒక బంగ్లాదేశీ వ్యక్తి నేను కారు కడగనని చెప్పాడు. అలాగే అతన్ని అరెస్టు చేసిన తర్వాత కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు ఆ యొక్క బంగ్లాదేశ్ వ్యక్తికి నష్టపరిహారం చెల్లించాలి. అలాగే అతనికి పది సంవత్సరాల జైలు శిక్ష విధించడం జరిగింది. అలాగే ఈ యొక్క దాడి చేసిన కువైట్ పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో అతను పైకోర్టుకు వెళ్లడంతో కోర్ట్ ఆఫ్ కాజేషన్ పది సంవత్సరాల జైలు శిక్షను ఏడు సంవత్సరాలకు తగ్గిస్తూ తీర్పునివ్వడం జరిగింది. దీంతో కువైట్ లోని బంగ్లాదేశ్ ప్రవాసులు ఎవరైతే ఉన్నారో శిక్ష తగ్గించడం పట్ల వాళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి యాభై శాతం అంగవైకల్యం కలిగించాడని చెప్పి తన యొక్క బ్రతుకు తెరువు మీద దెబ్బ కొట్టాడు. అలాగే తన యొక్క కుటుంబం రోడ్డు మీద పడిందని చెప్పేసి ఆ యొక్క కుటుంబాన్ని ఆదుకోవాలి, అదే విధంగా అతనికి తగిన శిక్ష పడాలని చెప్పేసి వాళ్ళైతే కోరుతూ ఉన్నారు. కానీ కువైట్ కోర్టు మాత్రం శిక్ష తగ్గించింది. దీంతో చాలా మంది బంగ్లాదేశ్ ప్రవాసులు కూడా చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.